నెల్లూరు జిల్లా సంగం మండలం అన్నారెడ్డిపాలెం పల్లిపాలెంలో నెల్లూరు రమణమ్మ అనే మహిళ ఒంటరిగా ఓ పూరింట్లో నివసిస్తోంది. ఈ నేపథ్యంలో ఈరోజు నెల్లూరుకి హాస్పిటల్కి వెళ్ళగా షార్ట్ సర్క్యూట్ కారణంగా ఒక్కసారిగా మంటలు వ్యాపించి పూరి గుడిసె పూర్తిగా దగ్ధమైంది. ఇంట్లో ₹1,00,000 నగదు, బంగారంతో పాటు కొంతమందికి తాను కష్టపడిన డబ్బులు వడ్డీకి ఇచ్చిన ప్రామిసరీ నోట్లతో పాటు అగ్నికి ఆహుతయ్యాయని, తాను పింఛన్ మీద వచ్చే డబ్బుతోనే జీవనం సాగిస్తున్నానని అంది. ఇప్పుడు కట్టుబట్టలతో మిగిలానని బోరున విలపించింది. ప్రభుత్వం స్పందించి తనను ఆదుకోవాలంటూ దీనంగా వేడుకుంటోంది.
ఏ ఆధారం లేదయ్యా. నేను పింఛన్ డబ్బుల మీదనే బతకాలని. నాకు కాలు తెగిపోయి నేను హాస్పిటల్కి పోయినాను. నేను ఇస్తే పరిస్థితి అయిపోయేసింది. నాకు పెట్టేవాళ్ళు పోషించేవాళ్ళు లేరు. పింఛన్ డబ్బులతోనే నేను బతకాలా. నేను కాలు ఆపరేషన్ చేయించుకొని వస్తే హాస్పిటల్ పోయి నా కాలు ఎట్ట అయిపోయింది. హాస్పిటల్ వచ్చి ఎట్ట అయిపోయేసింది. ఇల్లు గాలికోపోయేసింది. నేను ఎట్ట బతకాలో నాకు తెలియదయ్యా. నువ్వే మీరే నాకు వచ్చేటట్టు సహాయం చేయాలయ్యా. ఇంట్లో ₹1,00,000 పెట్టుకొని నేను పీదీని అట్లా కట్టించి కట్టించి సంపాదించి నేను వస్తే ఇల్లు తగులుకోపోయేసి మొత్తం పోయేసినాయి. శవల్లో కమ్మలు పెట్టుకొని అయ్యి మొత్తం ఏమి లేకుండా తగులుకోపోయేసినాయి అయ్యా. నేను వచ్చిన నాకు గుండె నీరైపోయేసింది. నా వస్తువులు, నా డబ్బు, ₹1,00,000 డబ్బు కట్టించి కట్టించి సంపాదించుకొని ఇంట్లో ఎంత తగులుకోపోయేసింది. నాకు ఏ ఆధారం లేదయ్యా. నాకు నువ్వు సహాయం చేయాలి ఇప్పుడు.